అందరికీ శరణు శరణార్థులు. మరి ఈ రకంగా హాల మతంలో మనం చూస్తే మొట్టమొదట మనకు మనిషి ఏం పూజించినాడు, దైవ భావన ఎలా ప్రారంభమైంది అన్నప్పుడు ఫస్ట్ వచ్చిన పదము గూడు అనే పదంతో ప్రారంభమవుతుంది. గూడు, గూడు నుంచి గుడి వస్తుంది. గుడి గుడిసె, గుడిసె నుంచి మళ్ళీ గుడి. ఈ గూడు అనే పదము కూడు అనే పదం ద్వారా వస్తుంది. కూడు, కూడు, కూడు అంటే ఏమి అంటే దగ్గర చేర్చు, దగ్గర కూడు, కూడండి ఒకరికొకరు కూడుకొని బాగుండాలా అంటాం. ఈ కూడునే గూడు అయిందనమాట. మొట్టమొదట ఈ కూడు గూడు అనే పదాలు మనకి అర్థం తెలుసాలంటే ఈ గూడు అనేది గుండు ఆకారం నుంచి వచ్చింది. గుండు ఏమిది గుండు? ఒక పక్షులు చూసి నేర్చుకున్నారు. పక్షుల యొక్క నివాసం ఎట్లా ఉన్నారు? ఇప్పుడు మనిషి ఆ కాలంలో గుహల్లో ఉన్నాడు, చెట్ల తొర్రల్లో ఉన్నాడు, ఒక్కోసారి కొండ గుహల్లో చెట్ల కింద ఆడాడాడ జీవించినాడు. వానికి ఇల్లు లేదు అప్పుడు. మొట్టమొదట ఆదిమానానికి ఇల్లే లేదు. అందుకని ఎక్కువగా కొండ గుహల్లో ఉన్నాడు. అక్కడ కొంచెం బాగా వర్షానికి, ఎండకి, చలికి సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి వాడు ప్రకృతిని పరిశీలిస్తూ ఉన్నప్పుడు పక్షులు చూడండి, మొట్టమొదట మనిషి కంటే తెలివైన పక్షులు అవి ఒక ఇల్లు, నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాయి పక్షులు. దాన్నే మనము గూడు అంటాము. కూడు, గూడు, గుడ్డ అంటాము. కూడు, గూడు, గుడ్డ. కూడు అంటే భోజనము, గూడు అంటే ఇల్లు, కూడు గూడు గుడ్డ అంటే బట్టలు. కానీ పక్షులకి కూడు గూడు ఉంది కానీ అవికి గుడ్డలు అవసరం లేదు. అంటే మొట్టమొదట మనుషుల కంటే ముందు ప్రకృతిలో ఇల్లు కట్టుకొని ఉండే పక్షులు ఒక్కటే. ఇంక మళ్ళీ జంతువులు కూడా ఎక్కువ కట్టుకోవు. పక్షులు కూడా ఎంత తెలివిగా చూడండి, అక్కడ దొరికినట్టు చిన్న చిన్న పుల్లలు, ఆకులు, తర్వాత గడ్డి, దారంగా గడ్డిని తీసుకొని ఎంత నీట్గా అవి ఒక ఎంత భద్రంగా కట్టుకొని గుడ్లు పెడతాయి. అంటే ఇల్లు కట్టుకున్న తర్వాత గుడ్లు పెట్టి పొదిగి మళ్ళీ ఆ పిల్లలు అయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్తాయి. అవి పెద్దగైనా మళ్ళీ గూడు కట్టుకుంటాయి. అంటే మనిషి ప్రకృతిలో చూశాడనమాట, ఓహో పక్షులే ఇల్లు కట్టుకోలేంది మనం కట్టుకోలేమా అని ఒక ఆలోచన వచ్చింది ఎవరికి? మనుషులకి. సో దాన్ని చూసేవాడు మనం కూడా ఒక గూడు కట్టుకోవాలి. అంటే గూడు అంటే గుండు ఆకారంలో. పక్షుల యొక్క నివాస స్థలం ఎట్లుంటుంది అంటే రౌండ్గా ఉంటుంది, అందుకని గుండు అంటాం, గుండు ఆకారం. ఈ గుండునే గూడు అయింది, ఈ గూడు కూడు అయింది. కూడేదానికి గూడు, కూడేదానికంటే కలిసి ఉండేదానికి.
పక్షులు కలిసి ఉంటాయి కదా, అట్లా మనుషులు కూడా ఒక దగ్గర ఉండాలంటే కూడు, కలిసి సహజీవనం చేయడం, ఒక దగ్గర ఉండేదాన్ని కూడు, అంతా కూడుకొని హ్యాపీగా ఉండండి అంటాం. ఆ రకంగా ఈ గూడుని మొట్టమొదట పక్షులను చూసిన తర్వాత అతను కూడా గూడు, నేను కూడా ఒక గూడు కట్టుకోవాలి అని ఆలోచన వస్తుంది మనకి. ఈ గూడు అనే పదం మన ఇంట్లో కూడా పైన ఎత్తైన ప్రదేశంలో ఒక కిటికీ మాదిరి చిన్నది పెట్టింటారు, దాన్నే గూడు గూడు అంటాం. దేవుణ్ణి కూడా ఎత్తైన ప్రదేశంలో ఫోటోలు పెట్టింటారు మనం ఆ కాలంలో గూడు అంటాం. కొన్ని గూళ్ళలో పక్షులు నివసించింటాయి. పాతకాలంలో మనం చూస్తే ఇళ్లలో గూళ్ళు వదిలింటారు పైన, దాన్ని కూడా గూడు, ఎత్తైన ప్రదేశం అనేది అర్థం. ఈ చెట్లలో కూడా పక్షులు ఎత్తైన ప్రదేశంలోనే గూళ్ళు కట్టుకుంటాయి అన్నమాట. కాబట్టి ఈ గూడు అనే పదం అట్లొచ్చింది. ఈ గూడు అనే పదం వల్ల ఏమైంది, గుడి వచ్చింది. ఈ గూడు కడుచుకున్నాడు అంటే గుడిసెని మనిషి కట్టుకున్నాడు మొట్టమొదట. మట్టితో కట్టుకున్నాడు, పైన ఆ కట్టెలు వేసి దానిపైన ఆకులు ఇవన్నీ వేసి ఒక గుడిసె కట్టుకున్నాడు, గుడిసె కట్టుకున్నాడు. మరి కొండ గుహల్లో ఉన్నప్పుడు మనిషి విగ్రహాన్ని పూజించినాడు. అందుకని చూడండి, కొండ గుహల్లో ఇప్పుడు కూడా విగ్రహాలు ఉంటాయి, శివలింగము లేకుంటే ఇంకా మిగతా చిన్న చిన్న దేవుళ్ళు ఉంటారు. ఒక రాతి బొమ్మ చేసుకొని పూజ చేసినారు కొండల్లో గుహల్లో. తర్వాత చిత్రాలు కూడా ఉన్నాయి అక్కడ. మనిషి ఎప్పుడైతే గుడిసె కట్టుకుంటాడో బయటకు వచ్చినాడు కొంత మైదానానికి, గుడిసే కట్టుకున్నాడు. మరి కొండల్లో ఉండేవాడు అక్కడే దేవుణ్ణి పూజించినప్పుడు గుడిసెలోకి వచ్చినప్పుడు అక్కడ కొండలు ఉండవుగా, మరి దేవుణ్ణి తీసుకురావాలిగా. మరి దేవుణ్ణి అక్కడ ప్రతిష్ఠిస్తే వీడైతే కొండల్లో ఉన్నప్పుడు వానితో పాటు దేవుడు ఉన్నాడు, రాయి ఆకారంలో చెక్కి దాన్ని పూజలు చేసినాడు. ఇక్కడ ఊరు బయటకు వచ్చి మైదానాల్లోకి వచ్చి గుడిసెలు వేసుకొని ఎండకి గాలికి చలికి వాడు భద్రంగా ఉన్నప్పుడు వాడు పూజించే దైవం మాత్రము ఎండలో పెట్టేసి రాయికి పూజ చేస్తే బాగుండదని దానికి కూడా ఒక గుడిసె మాదిరి కట్టుకున్నాడు అనమాట, ఇంటి మాదిరి. ఆ గుడిసె మనుషులు ఉంటుంది, గుడి దేవుడు ఉండేది. అందుకని గుడిసె నుంచి గుడి వచ్చింది. గుడిసె గుడి, గుడిసెలో మనిషి ఉన్నాడు, గుడిలో దేవుడు ఉన్నాడు. అప్పుడు చిన్న గుడి అంటే వాడు ఎట్లున్నాడో అట్లా. వాడు గుడిసెలో ఉంటే దేవునికి కూడా గుడిసె, వీడు మళ్ళీ మిద్దిల్లు దొరికితే వానికి దేవునికి కూడా మిద్దిల్లు, వీడు మంచిల్లు కట్టుకుంటే దేవునికి ఇంకా మంచిల్లు. తర్వాత తర్వాత శిల్పాలు చెక్కడము, ఆగమ శాస్త్రాలు, దేవాలయంలో ఆ శిల్పశాస్త్రం ఇవన్నీ వచ్చిన తర్వాత కోవెల మాదిరి పెద్ద గుళ్ళు కట్టుకోవడం ప్రారంభించినాడు అనమాట. ఈ రకంగా మనిషి దేవునికి తాను ఏ రకంగా ఉంటాడో దేవునికి కూడా ఆ రకమైనటువంటి నివాసాన్ని ఏర్పాటు చేసినాడు.
తను ఏం తింటాడో దేవునికి అదే పెట్టినాడు. భక్త కన్నప్ప మాంసం తింటే మాంసం పెట్టినాడు. పక్షు మనం ఏదైతే ఈ పళ్ళు తిన్నామో దేవునికి పళ్ళు పెట్టాం. మనం పాయసం తింటే దేవునికి పాయసం పెడతాం. దేవుడు తిండు మనకు తెలుసు. అంటే అది నమ్మకం, దైవారాధన అనేది అట్లా ప్రారంభమే. మనిషి ఏం తింటాడో అదే దేవునికి పెట్టినాడు. ఇప్పుడు మారమ్మ ఎల్లమ్మ జాతరలు జరిగినప్పుడు కోళ్ళు, ఎనుములు, గొర్రెలు, మేకలు కోస్తాం. అవన్నీ దేవునికి నైవేద్యంగా పెడతాం. దేవుడిని తిండు, మనం ఏం తింటామో దేవునికి అదే పెడతాం. మనము ఏ రకంగా ఇప్పుడు మనం కొంతమంది ఎల్లమ్మకి పట్టు చీరలు ఇస్తారు. అంటే మనం చీరలు వేసుకుంటాం కాబట్టి, చీరలు ధరిస్తాం కాబట్టి ఎల్లమ్మ కూడా చీరలు ఇస్తాం. పంచెలు మనం మనం వేసుకుంటాం కాబట్టి దేవునికి ఇట్లా పంచె అట్లా పెట్టి మళ్ళీ వాపసు తీసుకొని వస్తాం. అంటే మనిషి దేవునికంటూ ప్రత్యేకంగా ఏమి ఉండదు, వాడంతా స్వార్థం. మనం ఇల్లు కట్టుకుంటే దేవునికి ఒక ఇల్లు, మనం గుడిసెలో ఉంటే దేవునికి గుడి, మనం మాంసం తింటే దేవునికి మాంసం, మనం యాపిల్ తింటే దేవునికి యాపిల్, మనం పాయసం తింటే దేవునికి పాయసం. దేవుని పేరు మీద అన్నీ మనమే చేస్తాం, దేవునికి ఏమి చేయము. ఇది ప్రాచీన కాలంలో వానికి దైవ భావన నుంచి ప్రారంభమైంది. కాబట్టి ఈ గుడి అనే పదం కూడా గుడిసె నుంచి వచ్చిందనమాట. గుడి అంటేనే మనకి ఏం గుర్తొస్తుంది? దేవుడు గుర్తొస్తాడు. గుడిసె అంటే మనుషులు గుర్తొస్తారు, గుడి అంటే దేవుడు గుర్తొస్తాడు అనమాట. కాబట్టి ఈ గుడి అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే గుడి అనే పదం నుంచి వచ్చింది. కుడినే గుడి అయింది. కుడి, కుటి, కుట ఇది అనమాట. ఈ గూడు మత్తు గుడి. గూడు అంటే మనుషులు ఉండేది, పక్షులు ఉండేది, మనుషులు ఉండేది. గుడిసెలు అనేది మనుషులు ఉండేది, గుడి అనేది దేవుడు ఉండేది. ఈ రకంగా దేవుడి యొక్క భావన అనేది తర్వాత తర్వాత మనుషుల నుంచి డివైడ్ అవుతూ వచ్చిందనమాట. మొట్టమొదట ప్రాథమిక భావన గుడి అనేది. వాడు బాగా ధనవంతం, బాగా డబ్బులు ఉన్నట్లల్లా, బాగా టెక్నాలజీ పెరిగిన తర్వాత, కళలు వచ్చిన తర్వాత, దాంట్లో నాట్యశాస్త్రం, శిల్పశాస్త్రాలు వచ్చిన తర్వాత దేవాలయాల నాట్యాలు చేయడం, దేవాలయాల శిల్పాలు చెక్కడం, దేవాలయానికి రంగురంగుల బొమ్మలు వేయడం ఇలా జరిగింది. మనం ఇప్పుడు కూడా ఇంట్లో మనం మంచి ఆర్సీసీ బిల్డింగ్ కట్టినప్పుడు రకరకాల డెకరేషన్ ఎట్లా చేస్తామో గుడులకు కూడా ఆ రకంగా చేసేది అలవాటు చేసుకున్నాడు అనమాట. కాబట్టి గుడియ మూల ప్రతిమ గుడి, కుఠ, కుటి, కుడి, గుడి అయిందనమాట. కాబట్టి కుటీరంలో ఒకప్పుడు కుటీరాల్లో ఉండేవాళ్ళు అని చెప్తాం. కుటీ అంటే ఏమంటే కట్టెలతో తయారు, ఆకులు కట్టెలతో తయారు చేసిన దాన్ని అడవుల్లో ఉండేదాన్ని కుటీరం అంటారు. ఆ రోజుల్లో ఋషులు కుటీరాల్లో ఉండేవాళ్ళు. అక్కడే దేవుణ్ణి కూడా పెట్టుకొని ప్రతిమలు పూజించేవాళ్ళు అనమాట. కుటి అనేది అందుకనే కుటి అనేది గుడిసెలు అనమాట. కుటీరము అంటాం. ఋషులు ఉండేది, అందుకే వాల్మీకి కుటీరంలో ఉండేవాడు అని చెప్తారు.
అలాగే కుడి అనేవాళ్ళు కూడా ఎవరు? ఒకప్పుడు వాస్తవానికి ఋషుల కంటే కుటిలో ఉండేవాళ్ళే కుటలు, వాళ్ళని కుడిలు అంటాం. ఈ కుడిలే కుర్బ, ధన్గార, రైత, ఆಳು, బడవ, యతి, ముని అనే పద అర్థాలు అవి. కుటీరాల్లో ఎవరున్నారంటే హాలు మతస్థులు మొట్టమొదట గుడిసెల్లో కుటీరాల్లో ఉన్నారు. తర్వాత అంటే వాడు ఇల్లు కట్టుకున్నాడు, మైదానాల్లోకి వచ్చిన తర్వాత కుటీరాలు కట్టుకున్నాడు. ఆ కుటీరాల్లో ఉండేవాళ్ళని మునులని, కురుబ అని, ధన్గర్ అని, రైతు అని రకరకాల పేర్లతో పిలిచినారు. ఈ కుడి, కుటి అనేది సమానార్థక పదాలన్నమాట. కుటి అనేది సంస్కృత భాషలో కూడా ఉంది, సంస్కృత భాషలో కూడా ఉంది కుటి అనేది. కాబట్టి సంస్కృత భాషలో ఈ పదం ఉంది అంటే అర్థమేమి? అప్పటికే ఇక్కడ ఎవరు ఉన్నారు, కుటీరాల్లో ఎవరు ఉన్నారు, వాళ్ళ యొక్క పేర్లే దాంట్లో కుటి సంస్కృతంలో వచ్చినాయి అని. ఈ కుటీరాల్లో ఉన్నవాళ్ళు ఋషులు, మునులు, యతి అని కూడా చెప్తాం. వాళ్ళు ఏంటంటే ఆ జీవన ముక్తి కోసం అక్కడ వెళ్తూ తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు అని నేను ఇంతకుముందే చెప్పాను. నివృత్తి మార్గము, ప్రవృత్తి మార్గం అని అన్నీ వదిలేసి కుటీరాల్లో ఉండి తపస్సు చేసే వాళ్ళది నిరు నివృత్తి మార్గం అనమాట. ఈ యజ్ఞయాగాదులు చేసే వాళ్ళందరూ కూడా ప్రవృత్తి మార్గము అని చెప్పాను నేను. ఈ రకంగా ఈ గుడి, గుడిసెలు, కుడు, కూడు, గూడు, కుటి ఇవన్నీ కూడా సమానార్థక పదాలు. ఒక పదం నుంచి కొన్ని వందల సంవత్సరాలు మార్పు అంటే జరిగినట్లల్లా మార్పులు జరుగుతూ వచ్చినాయంట పదాల్లో. కాబట్టి గుడి, గుడి, గుండి ఇవన్నీ కూడా ఎత్తైన ప్రదేశాల్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క పదాలు అన్నమాట ఇవి. దీనిని అంకు డొంక అంటే ఎట్టు పద్దం, ఎత్తు పల్లం అంటాం. అంటే తగ్గు ప్రదేశాలు, మిట్ట ప్రదేశాలకి పేర్లు వచ్చినాయి. ఉత్తర భారతదేశంలో కాశ్మీర్లో కుడా అనేటువంటి గ్రామం ఉందన్నమాట. ఒకసారి ఈ కుడా అనేది ఎత్తైన గిరిశిఖరంలో ఉంది అన్నమాట. కుడా అనే ఒక గ్రామం. అక్కడ ఒకసారి అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులు ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసినటువంటి గ్రామం కుడా అనేది, కుడా అనేటువంటి ప్రదేశం అనమాట. ఇక్కడ ఈ అగస్త్య మహాముని గురించి గతంలో నీకు మీకు చెప్పాను. అగస్త్యుడు ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చి తమిళంలోనే తమిళనాడుకు వచ్చి తమిళాన్ని నేర్చుకొని బాగా ప్రఖ్యాతి చెందినాడు అనమాట. ఆయన్ని కుటజ అనే పేరు కూడా ఉందంట ఆయనకి, కుటజ అగస్త్యునికి. ఎందుకంటే కుట అంటే శిఖరము, ఎత్తైన కొండ అనే ప్రాంతం. దాన్ని జయించినాడు కాబట్టి, ఆ కొండల్ని దాటుకొని రావాల రా వచ్చినాడు కాబట్టి ఆయనకి కుటజ అనే పేరుంది.
కుంభి అనేటువంటి పేరు కూడా ఉందన్నమాట ఆయనకి. కుంభి, కుంభి అంటే ఎత్తరమైనటువంటి ప్రదేశం. అందుకని ఆగుంబే, ఆగుంబే అనే పదాన్ని మనం వింటాం. ఆగుంబే అనేది దట్టమైనటువంటి అరణ్యము, ఎత్తైన ప్రదేశం అనమాట. సో ఈ రకంగా ఆ రోజుల్లో మనము ఈ గుడి, కుటి, కుట అన్నీ కూడా మనము ఈ లోకల్గా ఎవరైతే ఈ లోకల్గా భాషలు మాట్లాడినారో మనం గుంభ, గుంభము, కుంభి ఇవన్నీ స్థానిక పదాలు. గుంబు, గుంభనం అంటే సీక్రెట్, గుంభ అంటే రహస్యం. అతి దట్టమైన అరణ్యాలు ఎట్లుంటాయంటే రహస్యంగా ఉంటాయంట, అట్లా ఏం కనబడదు, చీకటి అనమాట. ఆ గుంభే అంటే గుంభం, చీకటి అంటే దట్టమైన అరణ్యం అని అర్థం. ఆ అరణ్యాల్లో ఒకప్పుడు మనము నివసించినాం అనమాట. అక్కడే కుటీరాలు ఏర్పాటు చేసుకొని మనము ఉన్నామన్నమాట. అక్కడ అగస్తి అనేది కూడా పర్వతానికి పేరు. అగస్తి అంటే పర్వతము అని, అందుకని అగస్త్యుడు అని పేరంటే పర్వతాల్లో నివసించినటువంటి వాడు, పర్వతాలను పుట్టి పెరిగినవాడు అని అగస్త్యు అనే పేరు కూడా వచ్చింది. అందుకని ఆయన్ని అగస్త్యుడు అని పేరుతో ఆయన్ని పిలుస్తామన్నమాట. సో ఈ రకంగా ఈ పర్వతాలలో పుట్టి పెరిగినటువంటి అగస్త్యుడు దక్షిణ భారతదేశంలో ప్రా చాలా ప్రాముఖ్యత సంపాదించుకుంటాడు అనమాట. ఈ రకంగా ఆయన కొన్ని పుస్తకాలు కూడా రాసినట్టు చెప్తారు. అగస్త్యుని గురించి చాలా అగస్తీయం అనే ఒక పుస్తకం కూడా ఉంది తమిళంలో. దాంట్లో చాలా పదాలు ఆయనతో పాటు వచ్చినటువంటి కురుంబులు, మిగతా వాళ్ళు కూడా కొన్ని పద్దెనిమిది జాతులు వస్తారు అగస్త్యునితో పాటు ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం. అందులో కురుంబలు అనేవాళ్ళు కూడా అంటే మన హలు మతస్థులు కూడా ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. మిగతాది మనము వచ్చే వీడియోలో హాలు మతస్థుల గురించి మనం తెలుసుకుందాం.